Hello, February first two thousand twenty six. చాలామంది వీడియోలో వీడియోలు చూసిన వారు అంటున్నారు, ఇలాగా సబ్జెక్ట్ ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా ఎంటర్టైన్మెంటు ఆ పరంగా అని చెప్పేసి చాలామంది కొంతమంది అడిగారు. ఇప్పుడు ఎంటర్టైన్మెంటు ప్రతి ఒక్కరికి మనకి చాలా ఇంపార్టెంటే. ఎంటర్టైన్మెంట్ చాలా ఛానల్ ఉన్నాయి, కానీ మన ఛానల్ ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టలేదు, ఓన్లీ నాలెడ్జ్ కోసం పెట్టాం. కాబట్టి ఎంటర్టైన్మెంట్ కావాల్సిన వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఛానల్ చూడండి, నాలెడ్జ్ కావాలనుకున్న వాళ్ళు నాలెడ్జ్ మన ఛానల్ చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతమందికి అయితే షేర్ చేయగలరో అంతమందికి కూడా షేర్ చేయండి. నాలెడ్జ్కి ఎంటర్టైన్మెంట్కి డిఫరెన్స్ ఏంటంటే, ఎంటర్టైన్మెంట్ ఒక యాంటీబయాటిక్, ఇది యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, మన ఏమన్నా పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి, పెయిన్ కిల్లర్స్. అప్పుడు ఏదన్నా మన జరిగితే సడన్గా రిలీఫ్ ఇస్తాయన్నమాట. కానీ నాలెడ్జ్ అనేది ఏంటంటే, నువ్వు ఎప్పుడన్నా కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడన్నా ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆపదలోకి వెళ్లకుండా నీకు నాలెడ్జ్ ఏం చేస్తుంది, సేవ్ చేస్తుంది. కానీ ఇది ఏం చేస్తుంది అంటే మద్యం, మత్తు ఇలాగ నీకు అప్పటికప్పుడు రిలీఫ్ ఇచ్చి హ్యాపీగా ఉంచుతుంది తప్ప మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలు. కానీ ఇదైతే నాలెడ్జ్ అనేది నిరంతరం ఎంటర్టైన్మెంటే. నీకు ఇది లైఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ కింద ఉంటుంది. నీకు నీకు కష్టం ఎప్పుడు వస్తుంది, ఆపద ఎప్పుడు వస్తుందా నీకు ముందే అర్థమైపోద్ది. కాబట్టి దాని ప్రకారం నువ్వు ఏం చేసుకుంటావు, జాగ్రత్త పడతావు. కాబట్టి ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయమని, అలాగే ప్రతి ఒక్కరు కూడా చూడండి. వీడియో లెంత్ కూడా తగ్గించాం. ఫస్ట్లో అయితే fifteen minutes, twenty minutes, thirty minutes ఉండేది. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్, సిక్స్ మినిట్స్లోనే మనం దీన్ని క్లోజ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ వర్క్లో ఉన్నా సరే మీకు ఖాళీగా ఉన్న టైంలో దీన్ని ప్రతిదీ కూడా యూట్యూబ్లో దీన్ని సబ్స్క్రైబ్ అప్లోడ్ చేస్తున్నాం. అలాగే కొన్ని కొన్ని వీడియోలు ఏమో ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాం. మీరు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఎవరికి హెల్ప్ అయితే చేయలేం ప్రస్తుత రోజుల్లో పెట్టి. కాబట్టి ఈ విధంగా అయినా పది మందికి మీరు హెల్ప్ హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో ఒక సోషల్ మీడియాలో, అంటే మన వీడియోలో అవ్వచ్చు, వేరే వీడియోలో అవ్వచ్చు, స్టేటస్ల కింద అనేక రకాలుగా వస్తున్నాయి. అంటే మన వీడియోలు నేను చెప్తున్నానని అది గొప్ప అని నేను చెప్పను, వేరే వీడియోలు బ్యాడ్ అని కూడా అంటే మనం సరిపోము. ఎవరి వీడియోలు ఎవరి టాలెంట్ వారిది. అయితే వీడియోలో కొన్ని వీడియోలు ఎలా ఉన్నాయంటే కనుక, మన జీవితం ప్రజెంట్ ఉన్నంత కాలంలోనే మనం బతకాలి. మనకి వంద ఎకరాలు సంపాదించినా, వేల ఎకరాలు సంపాదించినా, మనం బంగారాలు సంపాదించినా, ఏది సంపాదించినా కూడా అయితే మనం పెట్టుకెళ్ళేది ఏమీ లేదు. మనకి హ్యాపీగా ఈ రోజుకుంటే సంపాదించుకుంటే చాలు, హ్యాపీగా మనకి ఏమీ లేకుండా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు అని చాలామంది వీడియోస్ షేర్ చేస్తున్నారు. అది మంచిదే. అంతకంటే ముందు ఏంటంటే మనం ఒక విషయం తెలుసుకోవాలా, మొన్న <clears throat> మన సంక్రాంతికి ఒక సినిమా రిలీజ్ అయింది. అది మెగాస్టార్ చిరంజీవి గారిది. ఆయనకి వయసు సెవెంటీ అబవ్ వచ్చింది. ఇప్పుడు అయి ఆయన అయితే సినిమాలు చేయక్కర్లేదు, సినిమాలు చేయక్కర్లేదు. ఆ సినిమా మన మూడు వందల అరవై కోట్లు ఎంత క్రాచ్ గ్రాస్ వసూలు చేసింది, ఇంకా రన్ అవుతుంది, చేయక్కర్లేదు. అదే వయసు వాళ్ళు మన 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 పల్లెటూరులో అయితే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది చాలా మంది చనిపోయారు. కానీ స్టిల్ ఆయన ఎప్పుడో మన పుట్టక ముందు నుంచి హీరో, ఇప్పుడు కూడా హీరో. ఆయనకున్న ఆస్తికి, ఆయనకున్న డబ్బుకి ఏ వర్క్ చేయక్కర్లేదు. కానీ ఆయన సినిమా సినిమా తీశాడు, తీసి సినిమా హిట్ అయింది. ఎందుకోసం అంటే ఆయనకు డబ్బు లేదా, బంగారం లేదా, పొలం లేదా, ఆస్తి లేవంటే ఇప్పుడు ఆయన సినిమా తీయడం వల్ల ఏమవుతుందంటే పది మంది బతుకుతారు. సినిమా ఇండస్ట్రీ కొన్నాళ్ళు ఇంకా దానికి ఆయుష్ పెంచాడు మాట, కొన్నాళ్ళు ఆయుష్ పెంచాడు. దానివల్ల అనేక మంది కుటుంబాలు ఏమవుతాయి, బ్రతుకుతాయి. నాకే ఎందుకు, నేను ఇలా చేయకూడదు, నాకు చాలు అనుకుంటే చాలు అనే భావన వచ్చిందంటే ఇంచుమించుగా నువ్వు చాలా నీ జీవితం ఆగిపోయినట్లు లెక్క. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు, ఇంచుమించుగా ఆయనకి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫోర్ ఆ ఏజ్ ఉంది. ఆయన ఆస్తి అయితే ఇంకా అన్లిమిటెడ్ ఆస్తి. ఆ ఆస్తి ఉన్న వాళ్ళైతే మనకైతే ఏం అవసరం లేదు, ఉన్నంతలో హ్యాపీగా బతుకుదామంటే ఇప్పుడు ఆయన సీఎం అవ్వక్కర్లేదు. ఇప్పుడు రాష్ట్ర రాజధాని ఇప్పుడు అమరావతి కోసం ఆయన పోరాటం చేస్తున్నారు. గూగుల్ కంపెనీ తీసుకొచ్చాడు, దేశంలోనే మోస్ట్ పవర్ఫుల్ లీడర్ కింద ఆయన ఉన్నాడు ఆ ఏజ్లో. అది మరి మనం ఒక- ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి, ఎందుకు ఈ పోరాటం అంటే రేపు పొద్దు చరిత్ర చూసుకుంటే కనుక మనం ఏం చేసాం, మన పేరు పదిలంగా పది కాలాలు ఉండాలంటే మన సొసైటీలో స్థిరస్థాయిగా పనులు చేయాలా, అలుపెరగని పోరాటం చేయాలా. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి ఇంకా పోరాటం చేస్తున్నాడు. ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఎంజాయ్ చేయట్లేదు ఆయన. వర్క్లోనే ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆయన, ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ అనేది సపరేట్గా చేయకూడదు. పని చేస్తాం మనం ఏం చేయాలా, ఎంజాయ్ చేయాలా. ముఖేష్ అంబానీ గారు ఉన్నారు, లక్షల కోట్ల ఆస్తిపరులు ఆయన. ఆయన అన్ని ఆయన ఒక స్పెషల్ ఒక గవర్నమెంట్ ఆయన దగ్గర ఉంది. ఆయన దగ్గర చేసి వర్క్ చేసే వరకు లక్షల కోట్ల జీతాలు ఉన్నాయి. అయినా సరే ఆయన ఇంకా వర్క్ చేస్తున్నారు. వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు పోషిస్తున్నాయి. ఎందుకు నేను, ఎందుకు నాకు, ఎందుకు నాకు ఇంత ఆస్తుంది కదా ఆగిపోతే ఇప్పుడు ఎంతో మంది కుటుంబాలు ఏమైపోతాయి, రోడ్డు పడి- పడిపోతాయి. కాబట్టి నీలో ఉన్న టాలెంట్ని, నీలో ఉన్న ఆశని నువ్వు చంపొద్దు. నీలో ఎంతైతే టాలెంట్ ఉందో, నీలో ఎంతైతే ఆశ ఉందో అంత టాలెంట్ని నువ్వు ఉపయోగిస్తే అది నీకు, అది పది మందికి కూడా ఏమవుతుంది, బ్రతుకు తెరువు అవుతుంది. నువ్వు ఆగిపోతే పది మంది కుటుంబాలు ఏమైపోతాయి, రోడ్డును పడతాయి. కాబట్టి నీలో ఉన్న స్కిల్ ఏదైనా అవ్వచ్చు, అది వర్క్ అవ్వచ్చు, ఏదైనా పర్టికులర్గా ఇదే మనం చెప్పడం లేదు. మీలో ఉన్న సామర్థ్యాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగిస్తే సొసైటీకి ఉపయోగపడతాయి. ఆ పది మందికి ఉపయోగపడితే ఆ పది మంది ఇంకో పది మందికి ఉపయోగపడతారు. నువ్వు ఎప్పుడైతే ఆగిపోయావో మనం ఏమీ చేయలేం. కాబట్టి ఈ రోజు ఎవరు కూడా నిర్లక్ష్య మాటలతోటి నాకెందుకు, నాకు ఈ రెండు కాసులు బంగారం ఉందలే, పది లక్షలు క్యాష్ ఉందిరా మీరు అనుకోవద్దు. ఆ అమౌంట్ చాలా తక్కువ. ఎలాన్ మస్క్ అయితే పది లక్షల కోట్ల ఆస్తి ప్రపంచంలోనే నెంబర్ వన్. కానీ ఆయన ఆస్తిని క్షణం క్షణం ఏమైపోతుందంటే వేల కోట్లు, లక్షల కోట్లు ఏమైపోతుంది, పెరుగుతుంది. నాకు ఇంత ఆస్తి ఉంది కదా, నేను రెస్ట్ తీసుకుంటాను, ఎందుకు వచ్చిందిలే, మనం ఏమైనా కూడా పెట్టుకెళ్ళిపోతాం, ఏది కూడా పెట్టుకెళ్ళిపోం. కానీ మన పేరు ఏమైపోద్ది, స్టాండర్డ్గా ఉండిపోద్ది. స్టాండర్డ్గా ఉండాలంటే మన ఆదాయం ఏమో పెరుగుతూ ఉండాలా. ఆ ఆదాయాన్ని మనం ఏం చేయాలా, పది మందికి ఉపయోగపడేలా దాన్ని కూడా ఏం చేయాలా, స్పాన్సర్ చేయాలి. అంటే ఏ కంపెనీల రూపంలోనో లేదంటే ఏదైనా ఫ్యాక్టరీలో ఇలా ఏదైనా పెట్టి పది మంది బతికేలా చేస్తే వాళ్ళు కూడా బతుకుతారు, సొసైటీ బాగుంటుంది. మనం ఎప్పుడైతే ఇలాంటి ఆలోచనలు వచ్చింది, ఈరోజు జపాన్ వీళ్ళందరూ ఎంతో జీవితాన్ని ఎంతో పాజిటివ్గా తీసుకున్నారు కాబట్టి డెవలప్మెంట్లో దూసుకుపోతున్నారు. జీవితాన్ని నెగిటివ్లో తీసుకుంటే కనుక డెవలప్మెంట్ అనేది జరగదు. కాబట్టి నెగిటివ్ మాటలు ఎవ్వరు మాట్లాడద్దు. ఎవరు కూడా చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి ఎవరికి కూడా నెగిటివ్ మాటలు చెప్పొద్దు. పాజిటివ్గానే మాట్లాడండి. జీవితం ఎంత ఉన్నతమైనదని చెప్పండి. ఇక్కడ ఎంత బాగా కష్టపడతారో తర్వాత మీకు స్వర్గం అనేది ఒకటి ఉంటుంది. అక్కడ కూడా మనకి లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బాగా కష్టపడే వాళ్ళకి మళ్ళీ అక్కడ ఏముంటాయి, ర్యాంకులు ఉంటాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఏజ్ని కానీ దేన్ని కానీ మీ యొక్క పరిస్థితులకి దేన్ని పట్టించుకోవద్దు. మీరు పోరాటం చేయడం కోసం మీరు ఏం చేయండి, బ్రతకండి. ఆ పోరాటం కోసం మీరు ఏం చేయండి, ముందుకు సాగమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ పాజిటివ్గా ఉండమని, ఎటువంటి పరిస్థితులైనా ఎదిరించే స్కిల్స్ మీరు డెవలప్మెంట్ చేసుకోమని ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి సహాయం చేయండి.